ఈ కోప్పడి అరిస్తే పనులు అవుతాయా?
అదే.
Hi friends, good morning, welcome back to Chaco Chaitu official. Friends, ఈరోజు అయితే ఒక మంచి వీడియోతో మళ్ళీ నేను మీ ముందుకైతే వచ్చేసాను. ఏంటంటే మొన్న తను ఒక ప్రాంక్ వీడియో నా మీద చేసి నన్ను ఆల్మోస్ట్ ఏడిపించేశాడు. సో రివెంజ్ తీర్చుకోవాలి కదా, అందుకని ఒక ప్రాంక్ వీడియో అయితే ప్లాన్ చేశాను. అదేంటంటే ఇది వచ్చేసి Gold చైన్, 3 సవర్లు ఉంటుంది. ఇది మిస్ అయిందని, ఎక్కడో పోయిందని తనకైతే చెప్పి నమ్మించాలనుకుంటున్నాను. Gold అంటే ఎవరికి ఇష్టం లేకుండా ఉండిద్ది. సో తనైతే చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతాడు. సో వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఫ్రెండ్స్, ఫైనల్గా అయితే కెమెరా సెట్ చేసేసుకున్నాను. తను వచ్చే టైం అయింది, ఫుడ్ తినాలి కదా, చూద్దాము ఎలా ఫీల్ అవుతాడో. నాకైతే భయంగా ఉంది. తను వచ్చేదాకా మీరు కూడా కొంచెం ఓపికతో చూస్తూ ఉండండి.
1 hour later.
చాలాసేపటి నుంచి వెయిట్ చేస్తున్నాము, తనైతే వచ్చేటట్లేడు. ఇదిగో ఈ బజార్లోనే లాస్ట్ ఫ్రెండ్స్తో కూర్చొని మాట్లాడుతున్నాడు. తనైతే పిలిచి అడుగుదాము, అంటే ఇక్కడ రివర్స్ డ్రామా చేద్దాము, నువ్వేమన్నా తీసావా అని. ఏమండి ఇలా రా. ఇప్పుడే వెళ్ళుకొని రా.
ఏంది?
ఏంది పొద్దున అనంగా వెళ్ళావు ఈ జాన్ దాకా, అన్నం ఏం తినవా?
ఏడపోయిన రోడ్డు మీద నుంచుంది.
చైన్ ఎక్కడ పెట్టా? రాత్రి అక్కడ పెట్టేసి పడుకున్నాను కదా, నువ్వు తీసావు కదా.
ఏం చేయను? మెల్లో చేయనేది?
మెల్ల చైన్ అదే నేను చెప్తుంది, నైట్ పడుకునేటప్పుడు సోఫా మీద పెట్టి పడుకున్నాను. ఇంకా నువ్వు తీసావు అనుకుంటున్నా, తీసావు, ఏడబెట్టా? ఏంది?
ఏం మాట్లాడుతున్నావు? నీకన్నా అర్థం అవుతుందా? చైన్ నేను తీయడం ఏంది? నీ దగ్గరే రోజు మీరు మెల్లో నీ మెల్లో వేసుకుని తిరుగుతావు. చైన్ నేను ఎందుకు తీస్తాను?
సమ్మర్ కదా, చెమట పోస్తుందని ర్యాషెస్ లాగా వస్తున్నాయని నైట్ టైం తీసేసి పడుకుంటున్నా.
అవును, తీసేసి పనుకున్నది అనేది తీసుకునేది బాధ్యత కూడా నీకే ఉంది కదా. నేను ఎందుకు తెస్తాను?
నువ్వు తీయలేదా?
నేను ఎందుకు తెస్తాను? నాకేం పని?
నిజం చెప్పు.
చైన్ తీసుకొని ఆడబెట్టాను, ఇంత కనిపించట్లేదండి. ఆడబెట్టావు చూసుకో, ఎత్తుక్కో, కనుక్కో, ఉండిద్ది. ఆడబెట్టి మర్చిపోయి ఉంటావు.
మా నిజంగా నువ్వు తీయలేదా?
నేను ఎందుకు తీసాను మా? నాకేం అవసరం?
నాకేం అవసరం చెప్పు?
అయ్యో నిజం చెప్తున్నా, నేను నైట్ పడుకునేటప్పుడు ఇది ఇక్కడే సోఫా మీద పెట్టి పడుకున్నాను.
మంచిది ప్రశ్న.
నిజంగా నువ్వు తీయలేదా?
నాకేం అవసరం? నాకేం అవసరం అమ్మా? పొద్దున ప్రశాంతం కాసేపు ఫ్రెండ్స్తో ఉండనీయకుండా రా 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 అని చెప్పి పిలిచి ఎవరికి ఎవరు మాట్లాడతావు Gold చైన్ గిల్ చైన్ అని.
వాస్తవానికి నువ్వు తింటావు, ఫుడ్ తింటావు అని పిలిచాను.
మెల్లో చైన్ ఉండాలి, కనపడట్లేదు. నాకైతే అర్థమైంది, నువ్వు ఏదైనా కామెడీ చేస్తున్నా పడితే వదిలేసా ఇక్కడ నుంచి. ఏడ పెట్టావో తీసుకురా.
అయ్యో
నిజంగా పోతే మాత్రం పోయి ఎత్తుక్కో, నా ముందు డిస్కషన్ కాదు చేయాల్సింది, పోయి ఎత్తుక్కో. ఏడ పెట్టావు?
ఇంక యాడ పెడతాను, యాడ పెట్టలా, ఇక్కడ పెట్టి పడుకున్నాను. ఇంక ఇదంతా చూసా, కనపడలా నాకు.
ఏ ఇది
కోపడు మాకు, కోపడకుండా కొంచెం చూడు.
నాకు అదే తక్కువ, ఇది ఒక మూడు పాపట్టాలు నాకు అదేనే అయింది నా క్యారెక్టర్ అంతా. ఏది
ఇంటికి ఎవరు వచ్చినట్టు కూడా లేదు.
ఎక్కడ పెట్టావో గుర్తు చేసుకొని చూపితే కరెక్ట్గా అక్కడే ఎతుకుతా. ఎక్కడ పెట్టావో కరెక్ట్గా గుర్తు చేసుకున్నానని చెప్పు, కనీసం అక్కడే ఎతుకుతా. పోయిందంటే మాత్రం పోయిందంటే మాత్రం ఇంటికి మీ అమ్మ వాళ్ళ ఇంటికి పరిగెత్తుతావు. అది పోయిందంటే మాత్రం చెప్తున్నాను, పరిగెత్తుతావు మీ అమ్మ వాళ్ళ ఇంటికి. ఎందుకంటే అంత రెస్పాన్సిబిలిటీ లేకుండా ఎట్లా ఉంటావు అసలుకి? అది Gold చైన్ అనుకున్నావా లేకపోతే పిచ్చి చైన్ అనుకున్నావా?
ఇప్పుడు భయం పట్టుకుంది.
ఇప్పుడు భయం పట్టుకోవటం కాదు, పోయి ఎతుక్కో పో.
అది
ఆ బాత్రూంలో ఏడన్నా పడిందేమో, పెట్టుకున్నామో, లేకపోతే ఇంటికి ఎవరెవరన్నా వచ్చిపోయిన విషయం అవన్నీ గుర్తు తెచ్చుకొని నిజంగా పోతే, ఆ నిజంగా పోయింటే మాత్రం అదంతా తెలుసుకొని ఏదో ఊహించి ఏడ పెట్టి తీసుకొచ్చుకో.
బాత్రూంలో చూసేస్తా, వాష్రూమ్లో కూడా లేదు.
రూపాయి 2 రూపాయలు వస్తువు కాదు.
వాషింగ్ మిషన్లో చూసావా? బట్టలు వేసావుగా, బట్టలు ఏమైనా ఉందాము? చూడలా, చూడలేదా, వేయలేదా?
బట్టలు ఎందుకు?
ఇప్పుడు ఎక్కడుందో ఆ దండ ఏందో, దాని కథ ఏందో మర్యాదగా పోయి నుంచి లేకపోయిందంటే మాత్రం నేను
ఏందే ఎందుకు బెదిరించినట్టు చెప్తావు?
బెదిరించానంటే అంత రెస్పాన్సిబిలిటీ లేకుండా ఉంటే ఎట్లా చెప్పు? సంపాదించగలుగుతాం ఇప్పుడల్లా అంత సొమ్ము, అంత డబ్బు మళ్ళీ చేయించుకోగలుగుతాం ఇప్పుడల్లా?
చేయించుకునేది పొరపాటు నేను అక్కడ
మనం ఏమన్నా సావుకారు ఫ్యామిలీలో అయింది, డబ్బులు ఎప్పుడు మన అకౌంట్లో ఉంటానికి, లేకపోతే మనం ఏమన్నా ఇనపెట్టిలో డబ్బులు దాచిపెట్టున్నావా, పోతే ఇంకోటి కొనుక్కోవచ్చు అనుకోవడానికి? ఆ రూపాయి సంపాదించుకోవడానికి తల ప్రాణం తోకొచ్చింది మనకి, తక్కువ విషయమా?
ఇప్పుడు మాటలు ఎందుకు, జరిగేది చూడు, ఏడుందో కనపడట్లే.
జరిగేది చూడు జరిగేది చూడు, నేనేమన్నా దేవుణ్ణి అయింది మరి నేను చూడటానికి? ఎడపడేసావు తీసుకొని రా, ఎడబెట్టావు తీసుకొని రా వెళ్ళి. నీ అసలు దానికి ఇంకో చైన్ ఏమని కొనిపించేది లైఫ్ లాంగ్? ఇంకా ఎప్పుడన్నా కొనిపించాల్సి వచ్చినా ఎలాంటి వ్యక్తిత్వం ఉన్నదానికి, ఎలాంటి మైండ్ సెట్ ఉన్నదానికి ఏమని కొనిపించేది? ఏం దాచిపెట్టుకుంటూ జాగ్రత్త చేస్తావు?
అమ్మో నా కాలు చెయ్యి ఆడట్లేదు.
పక్కనలే ఫస్ట్ పోయిన దాన్ని లేకుండా ఏం మనిషి అసలు నువ్వు? అసలుకి పక్కన వచ్చి కూర్చున్నావు, అది ఏడుందో నాకు తెలియదు, తీసుకురావాల్సిన బాధ్యత నీదే. తీసుకొచ్చి చైన్ తీసుకొచ్చి ఇదిగో చైన్ అని చెప్పి చూపించిన దాకా మాత్రం నాతో మాట్లాడొద్దు మా. అది ఏం చిన్న చితక వస్తువు అనుకుంటున్నావా? నెక్స్ట్ వచ్చినట్టు ఎడబడితే ఆడ పెట్టి మర్చిపోయి నువ్వేం చేస్తావు నాకు తెలీదు. నువ్వు ఆ వస్తువు ఎక్కడుందో తీసుకొని రా. అది
నా నుంచి అరుస్తానే ఉన్నా, నీకు వస్తువు కంటే మనిషి కంటే వస్తువే ఎక్కువైనట్టుందిగా.
ఈ సినిమాటిక్ డైలాగులు ఆపేసి, అర్థమైందా? వస్తువు కంటే మనిషి ఎక్కువైందా? రియల్ లైఫ్లోకి రా,
మరి సంపాదించుకోవచ్చు,
రియల్ లైఫ్లోకి రా. ఎంత అవసరమో ఆ వస్తువు విలువ.
వస్తువు కోసం కొట్టేటట్టున్నావు.
కొట్టేటట్టు కాదు, కొట్టేటట్టు ఏంది మా? చేసిన తప్పు, పైగా నువ్వు మాట్లాడే మాటలు చూస్తేనేమో కోటలు దాటుతున్నాయి.
సరే ఇప్పుడు ఏం చేద్దాం?
ఇప్పుడు ఏం చేస్తావు నువ్వే చెప్పు. పోగొట్టింది నువ్వే కదా, పోగొట్టింది నువ్వే కదా. ఈడ పెట్టి నేను మర్చిపోయింది చేసినది ఏమన్నా 10 రూపాయలు రూపాయి వస్తువు నువ్వు ఏడబడితే పెట్టి మర్చిపోవడానికి?
సరే పోతే పోయిందిలేండి, సంపాదించుకుందాం.
ఎవరు సంపాదిస్తావు? నువ్వు పోయి సంపాదిస్తావు.
పోతా.
ఏడ పోయి సంపాదిస్తా? ఏడ పోయి సంపాదిస్తా?
ఎవరి దగ్గర వాళ్ళకు ఉండవా బయట?
ఏందక్క ఎన్ని సంవత్సరాలు కష్టపడాలి తెలుసా? ఎంత మహా అయితే 10,000 రూపాయలు, 15, 12,000 రూపాయలు జాబ్ ఇస్తారని బయటికి పోతే నీకు
సరే అందుకని మనిషిని మరి ఇలా మాట్లాడతావా? కాసేపు ఆగితే కొట్టేటట్టున్నావుగా.
ఎన్ని సంవత్సరం పైన పడింది తెలుసా? ఎంత కష్టపడాలో తెలుసా? చేతిలో ఉన్న వస్తువు పోగొట్టుకొని సంపాదిస్తానులే, నువ్వేం కొడతావా ఏంది తిడతావా ఏందని అడిగితే ఇప్పుడు దాకా అంతం అయిపోయింది, ఇప్పుడు బొకా ఇస్తున్నావా?
ముఖాయిస్తున్నావు ఇప్పుడు. ఒక్కరమైనా బుర్ర పెట్టి ఆలోచించు. నువ్వు చేసింది ఎంతవరకు తప్పు నీకు అర్థమైద్ది. సినిమా డైలాగులు చెప్తున్నావు. మనిషి కంటే నీకు వస్తువు ఎక్కువైపోయింది, మనిషి కంటే వస్తువు ఎక్కువైపోయింది.
అదే సినిమా డైలాగ్ కాదు.
డబ్బు ఉంటేనే ఎవరైనా కానీ మనిషికి మనిషి విలువ ఇచ్చేది. నువ్వు నేను బయటకు పోయినా ఎవరైనా విలువ ఇవ్వాలంటే చేతిలో డబ్బు బంగారం ఉంటేనే.
అందుకనే
అందుకని అంటే ఏంది అసలు నువ్వు దండ కాబట్టి నా ముందు కూర్చొని నువ్వు నాతో మాట్లాడటం ఏంది నాకు అర్థం కాలేదు,
దండ పోయిందా కనిపించట్లేదు.
కనిపించట్లేదు.
ఇంకా నేనేం చేయలేను. ఏం చేసేది? అది నేను కావాలని చేసింది అయితే నా తప్పు అనుకోవచ్చు. అరుస్తున్నావు, తిడుతున్నావు, ఇంకొంచెం సేపు అయితే కొట్టేటట్టున్నావు.
నేను కొట్టినా తప్పులేదు. నేను అటువంటి మనిషిని, ఎంత రెస్పెక్ట్ లేని మనిషిని, అసలుకి ఎంత ఎక్కడ పెట్టాను తెలియకుండా నీ ఇష్టం కాదు నేను వచ్చి పడదేని నీ ఇష్టం వచ్చిన మాట్లాడుతున్నాను. రెస్పాన్సిబిలిటీ లేని మనిషిని కొట్టినా కానీ అయినా నిన్ను కొడితే నాకేం వచ్చింది? కొట్టానని చెప్పి పేరు తప్ప ఎందుకు నాకు ఇవన్నీ?
ఈ కోప్పడి అరిస్తే పనులు అవుతాయా?
అదే మాట్లాడుతున్నావు ఇంకా తెలిసింది చిన్నగా.
వస్తువు పోతే సంపాదించుకోవచ్చు.
ఇంకోసారి నా కాడకి ఇచ్చి ఇలాంటి డైలాగులు చెప్పావంటే సంపాదించుకోవచ్చు అని సంపాదించే వాడికి తెలిసిద్ది ఆ నొప్పేందో.
నేను
నీకేమి ఇంట్లో ఉంటావు, బయటికి వెళ్ళి సంపాదించేది నేను, నాకు తెలుసా ఆ పెయిన్ ఏందో. దాని మీద ఎన్ని ఆశలు పెట్టుకున్నానో నాకు నీకు తెలుసా? ఎన్ని అవసరాలకు అవసరానికి అడ్డం పెట్టుకున్నావు అనుకుంటున్నాను నీకు తెలుసా?
అనుకోకుండా జరిగింది, నేను కావాలని పడేసానా?
మాట్లాడుతున్నా. రూపాయి సంపాదించుకోవాలి కానీ రూపాయి పడేసుకోకూడదు, పోగొట్టుకోకూడదు. వాళ్ళంత మెంటల్ వాళ్ళు తెలివి తక్కువ నా దృష్టిలో లేరు. ఆ లిస్టులో ఇప్పుడు నేను కూడా చేరా నీలాంటి దానికి పట్టించా అంత అంత కాస్ట్లీ దండ. ఆ రోజు నేను చేసుకుని మెల్ల వేసుకోలేక ఆడదానికి ఉండాలి ఇంట్లో అని చెప్పి నేను అట్ట ఆలోచించుకుని, నువ్వెంత ఎరుబాగులు అని తెలిసినట్టుగైతే నేను నీకు అసలు ఇచ్చేవాడినే కాదు. అబ్బా లే మా మర్యాదకి ఇక్కడ నుంచి వెళ్ళు, నా ముందులే గబక్కన నా కోపంలో నేను కొట్టానంటే నేను కొట్టానన్న పేరు నేను మూట కట్టుకోవాల్సి వచ్చింది.
ఇంక తిట్టు
నువ్వు చేసింది చాలా పెద్ద తప్పు.
కొట్ట వస్తువు బాగొట్టానుగా.
మన ఇంటికి మన ఫ్యామిలీకి
మనకు వస్తువు కంటే మనుషుల కంటే వస్తువులే ముఖ్యం. మనుషులు పోతే పోయారులే,
మనుషులు పోతే పోయేది అసలు. చూడు, నాకు నీ మొహం చూస్తుంటే నాకు జడ్లు బాగుతుంది అంటే మీద పక్కకు పో ఇమీడియట్గా, నా కాడలే పక్కకు లే.
వద్దు, నేను ఇంక ఈ మాటలు పడలేను. ఏమండి
ఏందో చెప్పు.
ఇప్పుడు
మాటలు పడలేవా? మాటలు పడలేనంత పరిస్థితిలో మాట్లాడుతున్నాను. నువ్వు చేసిన తప్పు మర్చిపోయి.
చేసిన తప్పే అని చెప్పాను కదా, అదే నేను కావాలని చేశానా?
అదే తీసుకురామా వెళ్ళి దండ ఎడబడేసావు తీసుకుని రా, లేకపోతే నీ కాడ అంత బాధ ఏంది ఏమన్నా
ఇప్పుడు చైన్ ఉందని చెప్తే, చైన్ ఉందని చెప్తే,
ఉందని చెప్తే అంటే అంటే దాచిపెట్టావా?
ఉందని చెప్తే
నేను అప్పుడే నాకు డౌట్ వచ్చింది నీ మీద, నువ్వు దాచిపెట్టే ఉంటావు, నువ్వు నాటకాలు నువ్వుతున్నావు అని నాకు అప్పుడే అర్థమైంది.
అందుకే నమ్మలా చాలాసేపు.
ఆ,
ఏడ దాచిపెట్టా?
నమ్మకుండానే ఇన్ని మాటలు వచ్చినాయా?
ఇంకా కొట్ల సంతోషించు. కొట్టినా కొట్టేవాడిని నేను. ఇప్పుడు కొంచెం కోపం తగ్గించుకుంటున్నాను కాబట్టి, అంత కోపం ఎందుకులే అనుకుంటున్నాను కాబట్టి సైలెంట్గా ఉన్నా. దండ పోయిందని తెలిస్తే నేను కాబట్టి ఎట్టున్నా, ఇంకోటి అయితే ఆంతుని ఎత్తి కిందేసేవాడు, కుదేసేవాడు. అర్థమైందా?
అమ్మో, అందరు అలాగే ఉంటారా?
అవును మా, ఒక విషయం చెబుతాను నీకు.
మనుషుల కంటే వస్తువులకే విలువిస్తారా? మనిషి పోతే పోయింది.
నీ జేబులో ఒక 1.5 లక్ష డబ్బు ఉంది. 1.5 లక్ష డబ్బు పోతే ఎంత బాధపడతా? అదే 10 రూపాయలు పోతే ఎంత బాధపడతా?
జాగ్రత్త చేసి చేసి చేసినా ఎట్ట పోయిందంటే ఇంక ఎవరేం చేస్తారు?
150 పోతేనే గుండ్రంగా తిరిగి గంటల గంటలు చూస్తూ ఉంటారు, అక్కడ ఏడ కనపడిద్దా ఏడ పోయిందా అని. 1.5 లక్ష అంటే మామూలు విషయమా? మనలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి ఎంత ఇంపార్టెంట్ అది. విషయాలు పడుతున్నా ఏడ పెట్టావు చూసి ఇలాంటి జోకులు.
సరే, ఇంక నేను తిట్టించుకోలేను, ఇంక నేను మాటలు పడలేను. కానీ నవ్వు వచ్చిందమ్మా కోలోకి,
ఇప్పుడు జాగ్రత్త చేసుకో.
నవ్వు వచ్చిందమ్మా కోలోకి.
నవ్వొచ్చేది అది మామూలు విషయం అంటున్నా. అదే ఇప్పుడు జాగ్రత్త చేసుకో వస్తువులు, వీటి మీద కాదు జోకులు వేసేది.
సరే, ఇదంతా ఎందుకు కానీ మొన్న నువ్వు నా మీద చేసే గుర్తుందా? అందుకే కొంచెం గట్టిగా నేను కొంచెం టెన్షన్ పెడదామని ఇదైతే చేసా. ఆ? ఆ?
నాకు ఎక్కడో డౌట్గానే ఉంది నువ్వు చేసేది ఏదన్నా.
డౌట్ ఉంది ఉంది అని చెబుతూనే తిట్టాడు.